మనం రెండు రోజుల రవిని అరెస్ట్ చేశామని చెప్పేసి అరెస్ట్ చేశారని చెప్పేసి, అదేవిధంగా తెలుగు సినిమా ఇండస్ట్రీ పెద్దలందరూ కూడా మరి సజ్జనార్ సార్ దగ్గరికి వెళ్ళి మాట్లాడటం, ప్రెస్ మీట్లు పెట్టడం, మరి చాలా పెద్ద తెలుగు ఇండస్ట్రీని నాశనం అయిపోతుంటే ఈ రోజుని తెలుగు ఇండస్ట్రీని మరి కాపాడారు. ఇది వల్ల తెలుగు తెలుగు సినిమా ఇండస్ట్రీ, తెలుగు సినిమానే కాదు సినీ ఇండస్ట్రీ చాలా నాశనం అయిపోతుంది. వేల లక్షల మంది కార్మికులు దీని మీద ఆధారపడి బతుకుతున్నారు అని చెప్పేసి మరి ఈ రవిని అరెస్ట్ చేయడం వల్ల చాలా మంచి పెద్ద కార్యక్రమం ఘనకార్యమే జరిగిందని చెప్పేసి ప్రెస్ మీట్లు ఇవన్నీ కూడా చూడటం జరిగింది. అయితే ఈ పైరసీ ఏదైతే ఇది చేయటం ఏదన్నా అయితే ఉందో అది తప్పు అయినప్పటికీ కూడా అది సామాన్య ప్రజల దృష్టిలో ఆలోచింస్తే మాత్రం ఇది ఆయన్ని అరెస్ట్ చేయడం చాలా దుర్మార్గం అని చెప్పొచ్చు. విషయం ఏంటంటే సినిమా ఇండస్ట్రీ మనకు తెలుసు, ఇది కొంతమంది గుప్పిట్లో బందీ అయిపోయి ఉంది. ఇటు నీ సినిమా వాళ్ళు చెప్పే మాట ఏంటంటే టాలెంట్ టాలెంట్ ఉన్నవాడిని ఎవడు కూడా ఆపలేడు, టాలెంట్ ఉంటే వాళ్ళకి వాళ్ళే మరి ఇండస్ట్రీలో రాణించగలుగుతారు అని కొంత పైకి చెప్పడానికి చాలా బాగున్నప్పటికీ కూడా సినిమా ఇండస్ట్రీ కొంతమంది చేతుల్లో బందీ అయిపోయిందన్నది జగమెరిగిన సత్యం. ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. అది ఎవరి చేతుల్లో కూడా బందీ అయిపోయిందన్నది కూడా మనందరికీ తెలిసిన విషయం. అయితే ఒక ఈ బుల్లి తెర కానివ్వండి, టీవీ విషయాల్లో కానివ్వండి, సినిమా పరిశ్రమ విషయంలో కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా కొంతమంది పేర్లనే పలకరిస్తారు. అన్నయ్య అన్నయ్య లేకపోతే మేము లేము, అన్నయ్య మాకు ఇన్స్పిరేషను, అన్నయ్య అది లేదా ఫ్యామిలీ లేకపోతే మేము లేము, మా ఫ్యామిలీ అంటే మాకు ఎంత కాదు అంత కాదు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ వాళ్ళ పేర్లనే జపిస్తారు. వాళ్ళ పేర్లు జపిస్తేనే ఇటు అటు సినీ పరిశ్రమలో కానీ ఇటు ఈ సంబంధించినటువంటి వీటిలో కానీ వాళ్ళు నిలబడగలుగుతారు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ పేర్లు కనుక ప్రస్తావించకుండా నా కష్టార్జితం మీద, నా టాలెంట్ మీద, నా శ్రమ మీద నేను గనక రాణించగలుగుతున్నాను అని ఎవరైనా భావించినా, ఎవరైనా మాట మాట్లాడినా మరుసటి రోజు నుంచి ఆ టీవీలో కనిపించడు, ఆ సినిమా ఇండస్ట్రీలోనూ కనిపించడం, వాళ్ళకి అవకాశం. అదే కాకుండా వాళ్ళ అవసరమైతే ఏ స్థాయికైనా కూడా వాళ్ళని దిగజార్చేసే పరిస్థితులు తెలుగు ఈ వినోద టీవీ తెలుగు సినిమా పరిశ్రమలో కొనసాగుతున్న ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే, జగమెరిగిన సత్యం. ఇది అందరూ మాట్లాడకపోయినా కూడా ఎవరైతే అలా పల అలా పదే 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 వాళ్ళనే ప్రస్తావిస్తూ జపిస్తూ ఉన్న వాళ్ళకి కూడా తెలుసు. ఎందుకంటే అలా చేయకపోతే వాళ్ళు ఈ పరిశ్రమలో కానీ ఈ ఇండస్ట్రీలో కానీ వాళ్ళు ఉండలేరు అన్న విషయం. అదేవిధంగా సినిమా పరిశ్రమే కాకుండా ఈ ఏదైతే సినిమా థియేటర్ల విషయానికి వస్తే కూడా మరి ఇటు తెలంగాణ ఆంధ్రలో కూడా ఇద్దరు ముగ్గురు చేతుల్లోనే ఈ సినిమా థియేటర్లన్నీ కూడా బందీ అయిపోయి ఉన్నాయన్న సంగతి కూడా అందరికీ తెలిసిన విషయం. ఒక సినిమాని హిట్ చేయాలన్నా సినిమా సినిమాని ఫ్లాప్ చేయాలన్నా కూడా ఇలా కొంతమంది చేతుల్లోనే ఉన్నదన్న సంగతి అందరికీ తెలుసు. ఒకవేళ ఇలా సినిమా పరిశ్రమ పెద్దలని ఎవరైతే చెప్పుకుంటున్నారో వాళ్ళ సినిమాలు అటర్ ఫ్లాప్ అయి కూడా సినిమా మరి వందల వేల కోట్లలో వస్తున్నాయని చెప్పేసి ఏదైతే ప్రచారం జరుగుతుందో అందులో వాస్తవం ఉందా వాస్తవం లేదన్న తర్వాత విషయం. కానీ కొంతమంది వాళ్ళ అభిమానులు అనుకోవచ్చు, లేదంటే ఒక వర్గం వాళ్ళు అనుకోవచ్చు, వాటిని అవసరమైతే వాళ్ళ జేబుల్లో డబ్బులైనా కూడా పెట్టి సినిమా థియేటర్లో కొన్ని రోజులైనా ఆడించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆ సంగతి మనందరికీ తెలిసింది. ఇప్పుడు నాకు తెలియక అడుగుతున్నాను, ఈ ప్రభుత్వంలో కొన్ని ఈ కొన్ని సినిమాలకి స్పెషల్ షోలని స్పెషల్ రేట్లని పర్మిషన్లు ఇస్తూ ఉన్నాయి. అసలు ఆ సినిమా ఒక సినిమా నిర్మాణానికి మెయిన్ వంద వెయ్యి కోట్లు పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీసామంటున్నారు కదా. ఇలా సినిమా తీసినప్పుడు అత్యధిక వ్యయం వేటి మీద ఖర్చు పెడుతున్నారో మనందరికీ తెలిసిన విషయం. ఒక హీరోకి ముందుగా వంద కోట్లు కూడా తీసుకునే హీరో నూట యాభై కోట్లు కూడా హీరో తీసుకుంటున్నాడని చెప్పేసి మనకి వింటున్న వార్తలు. అంటే ఒక సినీ నిర్మాణంలో అత్యధిక భాగం ఒక సినిమా హీరోకి వెళ్ళిపోతూ ఉంది. తర్వాత చిన్న చితక చిన్న చితక చివరికి వచ్చినప్పటికి లైట్ బాయ్ వాళ్ళు వచ్చేటప్పటికి కూడా కనీసం ఈ బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి చిన్న ఆర్టిస్టులకి వీళ్ళకి కనీసం ఒకరోజు కూలి పని కూడా దొరకట్లేదు అని చెప్పేసి మా బ్రతుకు చాలా కష్టభరితమైపోతుంది, ఒక రోజు తింటే ఒక రోజు తింటలేదు అని కూడా మన సోషల్ మీడియాలో కొంతమంది మాట్లాడటం కూడా మనం చూసాం. అంటే వీళ్ళు లక్షల మంది సినీ పరిశ్రమ మీద బతుకుతున్నారన్నా ఒక రకంగా కూలి పని చేసుకునేవాడి కంటే సినీ పరిశ్రమలో పని చేస్తున్నామన్నటువంటి వీళ్ళే బ్రతుకు చాలా దయనీయంగా ఉన్నదన్న వీడియోలు అనేకమైనవి చూసాం. మళ్ళీ వాళ్ళు కూడా దోపిడీ, ఎవరైతే వాళ్ళకి మేస్త్రి ఉంటాడో అతను కూడా దోపిడీ చేస్తాడని, ఇలా తెల్లారు లేసినప్పటికీ తెల్లారి గంట మూడు గంటలకి రెండు గంటలకు కూడా వెళ్ళిపోయి ఆ కృష్ణానగర్లో అక్కడ పడిగాపులు కాస్తే కొంతమందిని తీసుకెళ్ళి కొంతమంది తీసుకెళ్ళరని, వాళ్ళకి సరైన జీతపత్యాలు రోజు కూలీలు అందట్లేదని, ఈ విధంగా అనేకమంది చూసాం. కానీ చెప్పడానికి మాత్రం లక్షల మంది నేను అగ్రభాగం అంతా కూడా హీరో చేతుల్లోకి వెళ్ళిపోతుంది. నాకు తెలిసి సెకండ్ ప్లేస్లో డైరెక్టర్ ఉంటారేమో, అలాగా స్థాయిని బట్టి అలా తక్కువకి వెళ్తే చివరి స్థాయికి వచ్చేటప్పటికి కనీసం వాళ్ళ కుటుంబాన్ని కూడా పోషించుకోలేని స్థితిలో సినిమా ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు ఉన్నారన్నమాట వాస్తవం. అయితే ఈ రెమ్యూనరేషన్ విషయంలోకి వచ్చేసరికి ఈ రెమ్యూనరేషన్ విషయంలో ఏ ప్రభుత్వాలు కానీ లేదంటే వాళ్ళ సంఘాలు కానీ ఒక నియంత్రణ అన్నది లేని సంగతి మనందరికీ. అది హీరోని బట్టి, ఆ హీరో ఉన్నటువంటి ఫాలోయింగ్ని బట్టి, అది సినిమా హిట్ ఫట్టా అన్న తర్వాత విషయం, ఫాలోయింగ్ని బట్టి వాళ్ళ వాళ్ళ ఇదైతే అభిమానులు అభిమానులుని అడ్డం పెట్టుకుని మరి వాళ్ళు వేల కోట్ల కోట్ల రూపాయలు వందల కోట్లు మరి రెమ్యూనరేషన్, ఈ రెమ్యూనరేషన్ వాళ్ళకి అంత ఇవ్వడానికి కారణం ఏంటండి? అభిమానులు. ఆయన మీద పెంచుకున్నట్టు అభిమానాన్ని వాళ్ళ క్యాష్ రూపంలోకి మార్చుకుని వందల కోట్లు వాళ్ళ రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు. చివరికి వచ్చినప్పటికీ మా సినిమాకి స్పెషల్ షోలే స్పెషల్ రేట్ ప్రభుత్వం దగ్గర ఆర్జించి ప్రభుత్వాన్ని ఏదో విధంగా మ్యానిపులేషన్ చేసి ఆ డబ్బు ఎవరి దగ్గర లాక్కుంటున్నారు? సామాన్య ప్రజల దగ్గరే కదా లాగుతున్నారు. సామాన్య ప్రజలు ఏ ఏ అయితే ఏదో కార్యక్రమాలను సరదాగా ఒక సినిమాకి వెళ్దారి అనుకున్నప్పుడు మరి ఈ ఈ డబ్బంతా లాగి ఎవరికి? సామాన్య ప్రజల దగ్గరేమో ఐదు ఉన్నాయి ఈ స్పెషల్ పర్మిషన్ ఉంది. అలాంటప్పుడు ఈ ప్రభుత్వం ఈ సినీ పరిశ్రమకి ఎంత హెల్ప్ చేస్తున్నప్పుడు మళ్ళీ ఆ ఏదైతే ఈ సినీ ఇండస్ట్రీలో ఈ రెమ్యునరేషన్లు ఉన్న విషయాల్లో మరి ఎందుకు నియంత్రణ గురించి అంతంత రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు అంటే వాళ్ళకి అభిమానుల్ని అడ్డం పెట్టుకుని అభిమానుల్ని చూపించి వాళ్ళు ఆర్థికంగా బలపడతా ఉన్నారు. కానీ ఆ సినిమా చూసే సామాన్యులు మరి సినిమాకి వంద ఒక కుటుంబం ఒక సినిమాకి వెళ్ళాలంటే నలుగురు పిల్లలతో ఒక భార్యతో ఒక కుటుంబం సినిమాకి వెళ్ళాలంటే పదివేల రూపాయలు ఇంచుమించు పైగా మరి ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నది. ఈ విధంగా ఈ సామాన్యుల డబ్బంతా ఇలా కొల్లగొడతా ఉంటే మరి వాళ్ళు ఇలాంటి iBomma లాంటి వెబ్సైట్ని ఆశ్రయించక ఎవరిని ఆశ్రయిస్తారు? ఈ రోజున మీరు సామాన్య ప్రజల డబ్బంతా మీరు బాగా మరిగి మళ్ళీ సినిమాని పైరసీ చేసేస్తున్నారు, మాకు నష్టం చేకూర్చేస్తున్నారు, ఇలా వినోదాన్ని మరి సామాన్య ప్రజలు ఫ్రీగా చూసేస్తున్నారు అన్నటువంటి ఈ ఆలోచనతో మీరు ఈ రోజున ఏదో ఘనకార్యం సాధించినట్టుగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇంతటితోటే కాదు, సినిమా థియేటర్లో పరిస్థితి చూస్తే ఎంత భయంకరంగా ఉందంటే కనీసం మనిషి లోనకి వెళ్ళేటప్పుడు ఏమన్నా కనీసం మంచినీళ్ళు వాటర్ కూడా పట్టకుండా మరి చెక్కింగ్ కానీ సెక్యూరిటీ అన్ని పెట్టి లోన ఒక పాప్కార్నే కానీ ఒక డ్రింకే కానీ అత్యధిక రేట్లు, బయట పది రూపాయలు ఉంటే సినిమా థియేటర్లో యాభై రూపాయలు, బయట యాభై రూపాయలు ఉంటే సినిమా థియేటర్లో నూట యాభై రూపాయలు, బయట ఏదైనా వస్తువు వంద రూపాయలు ఉంటే సినిమా థియేటర్లో మూడు వందల రూపాయలు. ఈ విధంగా అత్యధికమైన దోపిడీ మరి సినిమా థియేటర్లలో చేస్తూ ఉంటే మరి ప్రభుత్వం ఎక్కడైనా వీటిని నియంత్రిస్తుందా? మరి ఎందుకు అంత అత్యధిక రేట్లకి లోన బయట నుంచి ఒకవేళ మీరు ఆ రేట్లకి అమ్ముకునే ఆలోచన మీకు ఆ పర్మిషన్లు ఉంటే కనుక మరి సినిమాకి ఎవరైతే వస్తున్నారో వాళ్ళ ఇష్టం, లోన కొనుక్కుంటారో బయట కొనుక్కుంటారో వాళ్ళకి ఆ స్వేచ్ఛ వాళ్ళకి వదిలేయాలి కదా. మరి బయట నుంచి ఏమో కొనుక్కొని వెళ్ళనివ్వరు లోనకి, లోనేమో మీరు ఎంత అంటే అంతే కొనుక్కోవాలి. మరి ఈ విధంగా మీరు దోపిడీ చేసి ఈ రోజుని ఎవరో iBomma మరి మా సినిమాలన్నీ కూడా పైరసీ చేసేసి మరి వెబ్సైట్లో పెట్టేస్తున్నారు, మాకు నష్టం చేస్తున్నారు అంటే మీరు ఎవరి దగ్గర డబ్బు లాగేసుకున్నారని, ఎవరి సొమ్ముల్ని మీరు అన్యాయంగా లాగేసుకుని మీరేమో వేల కోట్ల అధిపతులు అయిపోయి ఇక్కడ సామాన్య ప్రజల దగ్గరేమో మొత్తం అంతా లాగేసి మీరు ఇలా రకరకాల పేర్లు పెట్టేసి ఈ రోజుని iBomma రవి గారిని అరెస్ట్ చేసేసాం, మాకు ఎంత నష్టమైపోతుంది అది ఇది మీ ఏదో ఘనకార్యం సాధించేసాం. నేనైతే చెప్తా ఉన్నాను, సోషల్ మీడియాలో చూస్తున్నాను, చాలామంది కూడా అత్యధిక మంది ఈ రోజుని రవి అనే అతనికి సపోర్ట్గా నిలబడుతున్నారు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అది ఎట్టి పరిస్థితుల్లో అలాంటి వెబ్సైట్లు ఇంకా అనేక మందికి పుట్టుకు రావాలి. ఎప్పుడైతే ఈ సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి కొంతమంది గుప్పుట్లో ఉన్నటువంటి ఈ సినీ పరిశ్రమ ఎవడైతే టాలెంట్ ఉండి నిజంగా ఎవడైతే ఇంట్రెస్ట్ ఉండి మరి వచ్చి ఆడి ఎక్కెక్కనే కొంతమంది షార్ట్ ఫిల్మ్స్ చేసుకుంటున్నారు, కొంతమంది సినిమాలు తీసుకుంటున్నారు, సామాన్యులు కూడా వచ్చి కోటు రెండు కోట్లు యాభై లక్షల్లో కూడా సినిమాలు తీయాలని ప్రయత్నంలో ఎంతోమంది సామాన్య ప్రజలు ఉన్నారు. ఒకవేళ వాళ్ళు ఎక్కడైనా అప్పు సప్పు చేసి ఒక చిన్న సినిమా నిర్మించుకున్నా ఆ సినిమాని పబ్లిక్లోకి వెళ్లకుండా సినిమా థియేటర్లన్నీ మీ చేతుల్లో పెట్టుకుని వాళ్ళకి అవకాశం లేకుండా చేస్తూ ఉన్నారు. నిజంగా వాళ్ళ సొంత ఆలోచనతోటి వాళ్ళ సొంతంగా కనుక ఒక నిజంగా సినిమా తీసి రిలీజ్ చేయాలన్న పరిస్థితి వాళ్ళు చేయగలుగుతారా? రిలీజు ఒక సినిమాని రిలీజ్ చేయగలుగుతారా? అలాంటి సినిమా వినోదం ప్రతి ఒక్క పేదలకి సామాన్యులకి అందుతుంది. ఎందుకంటే వాళ్ళ వెనకాల అంత బ్యాక్గ్రౌండ్ ఉండదు, అంత ఇన్ఫ్లుయెన్స్ ఉండదు. తక్కువ రేట్లోనే వాళ్ళు రిలీజ్ చేసుకోగలుగుతారు, తక్కువ రేట్లోనే ప్రజలకు అందుబాటులో ఉంచగలుగుతారు. కానీ అలా వాళ్ళకి మీరు సినిమా థియేటర్లను అవకాశం మీరు ఇవ్వగలుగుతారా? ఇస్తారా? ఇవ్వరు. కానీ మీ సినిమాలే ఆడాలి, మీరే వేల కోట్లు సంపాదించుకోవాలి, మీరే వందల కోట్లు రెమ్యునరేషన్లు తీసుకోవాలి, మీరు ప్రైవసీ పైరసీ జరగకూడదు, ఏది జరగకూడదు. కాకపోతే సినిమా థియేటర్లో మీ చేతుల్లోనే ఉంటాయి, ఆ లోనకి వెళ్తే మీరు చెప్పిన రేట్లకే కొనుక్కుని తినాలి. ఇది మీరు సినిమా పేరు చెప్పి సామాన్య ప్రజల్ని ఎంత హింసిస్తున్నారో, వాళ్ళ కష్టార్జితమైన సొమ్ముని మీరు అన్యాయంగా ఆర్జించి మీరేమో వేల కోట్లకు పడగలెట్టి మీకున్న సెక్యూరిటీలు కానీ, మీ పర్సనల్ సెక్యూరిటీలు కానీ, ప్రభుత్వాల దగ్గర మీకు ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ కానీ, ఈ రోజున రాజకీయాల్లోకి వచ్చి మీరు చేస్తున్నటువంటి హడావుడి కానీ ఇది మామూలుగా లేదు. ఇదంతా కూడా సామాన్య ప్రజలు కష్టపడి సమకూర్చిన డబ్బుని మీరు అంటున్నారు మేము ఎంత కష్టపడితే ఈ సినిమా బయటకు వస్తుంది. మరి మీకు సినిమా చూసేవాడు కష్టపడకుండానే డబ్బులు ఆడికి ఎక్కడన్నా ఊరుకుని వస్తున్నాయా? అన్యాయంగా ఎక్కడన్నా అట్టుకొచ్చి మీ సినిమా టికెట్లు కొంటున్నాడా? మీ సినిమాలకు వస్తున్నాడు ఎవడన్నా? వాళ్ళు అంత కష్టపడితేనే కదా వాళ్ళకు కూడా డబ్బులు వచ్చినాయి. మరి మీ కష్టాన్నే మీరు అంత అలా అనిపించి మా కష్టార్జితం మేము ఎంత కష్టపడితే మీకు వస్తుంది అన్నప్పుడు మరి అంత కష్టపడినోడి దగ్గర ఎందుకు దోచుకుంటున్నారు మీరు? ఆ కష్టం విలువ తెలిసినప్పుడు మీకు నిజంగానే మీకు నిజంగానే అంత కష్టం విలువ తెలిసి మీరు అంత కష్టపడి సినిమా తీస్తున్నప్పుడు ఆ సినిమా చూసేవాడు కూడా ఎంతో కష్టపడితేనే ఆ డబ్బులు వస్తాయి కదా. మరి ఆ డబ్బుల్ని మీరు ఎలాగ అన్యాయంగా మీరు తినాలని మీకు అనిపిస్తూ ఉంది? మీ న్యాయబద్ధంగా నిజంగా నా సినిమాకి ఎంత సామాన్యుడు ఎంత పెట్టి టికెట్ కొంటాడో అదే రేట్ ఎందుకు మీరు పెట్టలేకపోతా ఉన్నారు? మీరు పెట్టిన డబ్బు మాత్రం రెండు రోజుల్లో మీకు డబ్బు అంత వచ్చేయాలి, అత్యధికమైన రేట్లకు అమ్మేసుకోవాలి. అదే కనుక ఆ సినిమాని మీ సినిమా అంతా థియేటర్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అది కనుక సోషల్ మీడియాలో ఈ విధంగా పెడితే మాత్రం మీకు అన్యాయం జరిగిపోతున్నట్ట. మీరు చేస్తున్నది అన్యాయం, హండ్రెడ్ పర్సెంట్ మీరు చేస్తున్నది అన్యాయం. రవి లాంటి ఆ వ్యక్తులకి న్యాయం జరగాలి. నాకు తెలిసి అతని మీద ఎటువంటి యాక్షన్ ఉండదనే నేను అనుకుంటున్నాను. అలాంటి వెబ్సైట్లు కూడా ఇంకా ఎక్కువ రావాలి. ఎప్పుడైతే ఈ సినిమా పెద్దలని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉన్న వాళ్ళకి, సామాన్యుడికి, సినిమా మీద ప్రేమ ఉన్న వాళ్ళకి, సినిమా తీయాలని వచ్చిన వాళ్ళకి అవకాశాలు, పూర్తి అవకాశాలు ఎప్పుడైతే దొరుకుతాయో సినిమా థియేటర్లో కూడా బయట ఏ విధమైనటువంటి ఈ తినుబండారాలు కానీ వస్తువులు కానీ ఏదే రేట్లకి అయితే ఉన్నాయో సినిమా థియేటర్లో కూడా అదే రేటుకి వచ్చే పరిస్థితి వచ్చే వరకు కూడా చిన్న సినిమాలు సామాన్లు తీసుకున్న సినిమాలు కూడా సినిమా థియేటర్లో వాళ్ళు కూడా అలకండి వీలైన రోజులు సినిమా థియేటర్లో ఆడించే అవకాశం వాళ్ళకు కూడా వచ్చిన రోజుని మీరు పైరసీ గురించి మాట్లాడండి, ఇలాంటి వెబ్సైట్ల గురించి మాట్లాడండి. అప్పుడు కూడా సామాన్యులు మీకు అందరికీ సపోర్ట్ చేస్తారు. కానీ మీరు ఈ సామాన్యుల దగ్గర చేస్తున్నటువంటి ఈ దోపిడీ విషయంలో మీరు ఈ విధంగా కొనసాగనని చెప్పి కూడా ibomma లాంటి వెబ్సైట్లు అనేక మంది రావాలి. ఇంకా నాకు వీలైతే ఈ రవి అనే వ్యక్తి అనేక మందికి దీంట్లో ఎక్స్పీరియన్స్ ట్రైనింగ్ ఇచ్చి అనేక మందికి కూడా ఇలాంటి వెబ్సైట్లు ఏర్పాటు చేసే విధంగా చేయాలి. మీరు మారిన రోజుని అప్పుడు వాళ్ళు చేస్తున్న తప్పు అని చెప్పండి. మీరు మారిన రోజుని అటువంటి వాటిని బ్యాన్ చేయమని చెప్పండి. అంతే తప్ప మీరు మాత్రం అన్యాయంగా అక్రమంగా సామాన్య ప్రజలు దోసేసి వాడు తప్పు చేస్తున్నాడంటే హక్కు అధికారం మాత్రం మీకు లేదు. ఇది అమ్మ అనేది అదొకటే కాదు, ఇంకా అనేకమైన వెబ్సైట్లు అటువంటివి రావాలని కోరుకుంటున్నాను. ఈ కొంతమంది గుప్పిట్లో ఏదైతే బందీ అయిపోయిందో ఈ సినీ పరిశ్రమ అన్నది, లేదంటే ఈ సినిమా థియేటర్లు అన్నాయి, అవి వీలైతే కనుక ప్రభుత్వం నియంత్రణలోకి తీసుకుని ఏదో వీళ్ళకి నచ్చిన హీరోకో వీళ్ళకి నచ్చిన థియేటర్ ఓనర్లకు ఒకలాగానో, వీళ్ళకి నచ్చని సినిమా హీరోలకో లేకపోతే ఆ సంస్థలకో ఆ థియేటర్లకో వేరే రకంగా కాకుండా తప్పనిసరిగా ఈ రెమ్యూనరేషన్ విషయంలో కానివ్వండి, లేదంటే ఈ థియేటర్ల విషయంలో కానివ్వండి, ప్రభుత్వ నియంత్రణలో పెట్టుకుని సామాన్యులకి. ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వం కనుక టిక్కెట్ రేట్లని వందకు మించకుండా గనక నియంత్రణ చేసి దాన్ని జీవో విడుదల చేసి వదిలితే గనక వీళ్ళ రెమ్యూనరేషన్లు కూడా తగ్గుతాయి. ఎందుకంటే సినిమా విషయానికి వచ్చేసరికి ఆదాయం ఎప్పుడైతే తగ్గుతుందో వీళ్ళ రెమ్యూనరేషన్లు హండ్రెడ్ పర్సెంట్ తగ్గించుకుంటారు. లేని పక్షంలో వీళ్ళ దోపిడీ ఇదే విధంగా ఉంటుంది. వీళ్ళ దోపిడీ ఉన్నంతకాలం అలాంటి వెబ్సైట్లు పుట్టుకొస్తానే ఉంటాయి. దీనివల్ల సమాజానికి చాలా చెడు జరుగుతుంది. కనుక సినిమా టిక్కెట్ల విషయంలో యాభై రూపాయల నుంచి వంద రూపాయలు మించకుండా ఈ ప్రభుత్వం ఎప్పుడైతే నియంత్రణ ఇస్తుందో మొత్తం అన్నీ కూడా సెట్ అవుతాయి.